శ్రీనివాస గారు, వేదిక మీద పెద్దలు, పాత్రికేయులందరికీ ముందుగా నమస్కారం. అందరికీ తెలుసు, 9వ తారీఖు నవంబర్ కార్తీక వనభోజనం చెరుకూరు తోటలో జరుగుతుంది. పాత్రికేయుల ద్వారా ఖమ్మం నగరంలో ఉన్న ప్రజలందరికీ తెలియచేయడం కోసం మిమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. మీరందరూ సహకరించి ఆ రోజు ఎక్కువ మంది ఆర్యవైశ్యులు అక్కడికి వచ్చేటట్టు మీ ద్వారా తెలియజేయడం కోసం ఈరోజు పత్రికా సమావేశం జరుగుతుంది. దీనిలో భాగంగా ఇది ఒక సంవత్సరంలో ఒక పెద్ద పండుగ, కార్తీక వనభోజనం అనేది ఒక 10-12 వేల మందితో ఒక పెద్ద పండుగలాగా చేసుకుంటాం. దీనివల్ల ఏంటంటే ఆర్య వైశ్యుల యొక్క ఐక్యతను చాటుతాం. తద్వారా ఈ 10-12 వేల మందిలో ఉండే పెద్దలు ఎవరైతే ఉందో, మా దాంట్లో డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, లెక్చర్లు ఉన్నారు, అందరినీ సన్మానం చేసి అక్కడ ఉన్న 10-12 వేల మందికి పరిచయం చేయడం కోసం ఒక వేదిక. అలానే ఆ 10-12 వేలలో ఉండే కొంత పేద ఆర్యవైశ్యులు కూడా ఐడెంటిఫై చేసి ఖమ్మం నగర ఆర్యవైశ్య దాని ద్వారా కూడా మేము నిత్యావసర వస్తువులు సరఫరా చేస్తున్నాం. ఇప్పటి వరకు 300 మందికి ఈ సంవత్సరం ఇవ్వడం జరిగింది. అలానే పేద విద్యార్థులను కూడా ఐడెంటిఫై చేసి వారికి కూడా విద్యానిధి ద్వారా సుమారు ఈ సంవత్సరం 20-25 మందికి విద్యార్థులకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. దీనితో పాటు వారికి బోరు కొట్టకుండా అలా ఉదయం నుంచి ఆట పోటీలు పిల్లలకి, పెద్దలకి, అలానే సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నాం. సో ఇవన్నీ కూడా ఇంటరాక్షన్, ఒకరికొకరికి ఇంటరాక్షన్ ఉండటానికి కార్తీక వనభోజనాలు సహకరిస్తాయి. లాస్ట్ ఇయర్ కార్తీక వన భోజనాల ద్వారా వారి మధ్యలో ఇంటరాక్షన్ పెరిగి సుమారు 30 మంది పెళ్ళిళ్ళు జరగటం జరిగింది. వాళ్ళు వాళ్ళు పరిచయం చేసుకొని దాని ద్వారా పెళ్ళిళ్ళు కూడా జరిగింది. అంటే ఇప్పుడు వాళ్ళు మగపిల్లలు ఆడపిల్లలు ఉన్న ఇంటరాక్షన్ అవుతుంది. That is ఒక వేదిక. సో ఈ కార్తీక వన భోజనం ఒక భోజనమే కాకుండా ఇన్ని రకాల కార్యక్రమాలు మా ఖమ్మం నగర ఆర్యవైశ్య దాని ద్వారా జరుగుతుంది. ఇది పత్రికా ముఖంగా మీరు అందరూ తెలియజేయాల్సిందిగా కోరుతూ 9వ తారీఖు జరిగే కార్తీక వన భోజనానికి ఎక్కువ మంది ఆర్యవైశ్యులు రావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని, అలానే ఆర్యవైశ్యులంతా కూడా దీనిలో పాల్గొని ఈ కార్యక్రమం దిగ్విజయం చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.